పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత మీరు అర్హులా కాదా? ఇలా చెక్ చేసుకోండి. లబ్ధిదారుడి స్థితి ఎంపికపై క్లిక్ చేయాలి. దాని తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ను నమోదు చేయాలి. ఈ దశను అనుసరించి వివరాలను నమోదు చేసి అప్గ్రేడ్ డేటా ఎంపికపై క్లిక్ చేయాలి. మీరు పేరు పక్కన అప్రూవల్ అని మీకు కనిపిస్తే త్వరలోనే వాయిదా మీ ఖాతాకు జమ అవుతుంది అర్థం. పెండింగ్ లేదా రిజెక్టెడ్ కనిపిస్తే వాయిదా ఏదో కారణం చేత నిలిపివేశారని అర్థం. అటువంటి సందర్భంలో మీరు దాని వెనుక ఉన్న కారణం ఏంటో తెలుసుకుని అవసరమైన దశలను పూర్తి చేయాలి. కిసాన్ యోజన ఇరవై ఒకటో విడత మొత్తం మీ ఖాతాకు జమ కాకపోతే మీరు ముందుగా సంబంధిత వెబ్సైట్లో మీ బ్యాంక్ ఖాతా, ఆధార్ నెంబర్ను తనిఖీ చేయాలి. ఆధార్ నెంబర్ లేదా బ్యాంక్ వివరాలు నమోదులో లోపాల వల్ల చెల్లింపులను బ్లాక్ చేసిన సందర్భాలు అనేకమున్నాయి. సమీపంలోని వ్యవసాయ శాఖ కార్యాలయం లేదా సిఎస్సి కేంద్రంలో ఫిర్యాదు చేసే అవకాశం కూడా ఉంది. వ్యవసాయ శాఖ కార్యాలయం లేదా సిఎస్సి కేంద్రంలోని అధికారులు మీ వివరాలను సమీకరిస్తారు. ప్రత్యామ్నాయంగా లబ్ధిదారులు తమ వాయిదా స్థితి గురించి పూర్తి సమాచారాన్ని పొందడానికి ప్రధానమంత్రి కిసాన్ హెల్ప్లైన్ నెంబర్ని కూడా కాల్ చేయొచ్చు. దేశ జనాభాలో యాభై శాతానికి పైగా వ్యవసాయం లేదా దానికి సంబంధించిన కార్యకలాపాలపై ఆధారపడి ఉన్నారని గమనించాలి. చాలామంది రైతులు తమ ఇంటి ఖర్చులకు సరిపడా మొత్తాన్ని వ్యవసాయం ద్వారా సంపాదించలేకపోతున్నారు. అందుకే వ్యవసాయ కార్యకలాపాల్లో రైతులకు సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను ప్రారంభించింది.